గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము 15వ శ్లోకం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. మరికొందరు జ్ఞానులు నిర్గుణ నిరాకార పరబ్రహ్మనైన నన్ను జ్ఞానయజ్ఞము ద్వారా అభేద భావముతో ఉపాసించుచుందురు. మరికొందరు అనంత రూపములతో పెడి నా విరాట్ స్వరూపమును పృథక్ భావముతో ఆరాధించుచుందురు. నిన్నటి శ్లోకంలో స్వామి తన సాకార రూపమును ఆరాధించమని భక్తి యజ్ఞము గురించి చెప్పారు. అన్నిటికంటే కూడా భక్తి యజ్ఞము అనేది చాలా సులభమైనది. పరమాత్మను పొందడానికి చాలా సులభమైన ఉపాయము. కలియుగములో ముఖ్యమైన ఉపాయం భక్తి యజ్ఞమే. భక్తి కలిగి ఉండడము, పరమాత్మ నామస్మరణ చేయడము, ధర్మము కలిగి ఉండడం కలియుగంలో తరింపజేసే చాలా సులభమైన ఉపాయం. అలాగే జ్ఞానయజ్ఞం గురించి స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. అలాగే నిరాకార పరబ్రహ్మమును ఉపాసించడం గురించి కూడా చెప్తున్నారు. నిరాకారంగా ఉపాసించాలన్నా ముందు సాకారంగా ఆరాధించాల్సిందే. ఒక ఆధారం కోసం భక్తి కుదిరేంత వరకు, ఎంత కొంత పరమాత్మ తత్వం గురించి తెలుసుకునేంత వరకు ఖచ్చితంగా మనము ఒక విగ్రహము, ఒక ఫోటోను, చిత్రపటము ఏదో ఒకటి ఆధారంగా ఉంచుకోవాలి. ఆ శ్రద్ధ, ఏకాగ్రత, విశ్వాసం అవన్నీ ఏర్పడేంత వరకు పూజ చేసుకుంటూ ఉండాలి. ఆ స్వామిని చూస్తూ ఉండాలి. చూసిన ఆ మూర్తిని, ఆ రూపాన్ని ధ్యానిస్తూ ఉండాలి. మమకారము, అనుబంధము, ప్రేమ పెంచుకోవాలి. ఆ స్వామి ఎవరో తెలుసుకోవడానికి అప్పుడు ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏమవుతుంది? ఇవి చేసే ప్రయత్నము జ్ఞానం అవుతుంది. ఆ పరమాత్మ ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. రామాయణము, భారతము, భాగవతాది గ్రంథాలు చదువుతాం, భగవద్గీత చదువుతాం. ఇంకా కుదిరిన వాళ్ళు వేదాలు, ఉపనిషత్తులు కూడా చదువుతాం. చదివి సాధన చేసి అర్థం చేసుకునేది ఏమిటి? మనం చూసే ఒక విగ్రహంలోనో, గుళ్ళోనో, చిత్రపటంలోనో కాదు, స్వామి అంతటా కూడా నిండి ఉన్నాడు. అనంత చైతన్యం అంతా కూడా స్వామి. గాలి వీచేది స్వామి, వర్షం కురిసేది స్వామి, మెరుపులు మెరిసేది స్వామి, పువ్వులు వికసించేది స్వామి, ఫలాలు ఫలించేది స్వామి, ప్రతీది చైతన్యమంతా కూడా స్వామి నిండి ఉన్నాడు. ఆ పరబ్రహ్మము అంతటా ఉన్నాడు. దాన్ని అలాగే ఉపాసించాలి. ఒక రూపం అవసరం లేదు. అంతటా ఉన్నాడు అని ఎరుక కలిగి ఉండి ఆ అనుభవం కలిగి ఉన్నప్పుడు ఇంకా ఒక రూపం అవసరం లేదు. నిరాకార పరబ్రహ్మమును ఆరాధించడం అంటే అది సగుణంగా ఆరాధించకుండా నిరాకార పరబ్రహ్మను ఆరాధించడము అంత సాధ్యమయ్యే పని కాదు. కలియుగంలో ఇంకాస్త కష్టము కూడా. ఎలా ఆరాధిస్తున్నారు? జ్ఞాన యజ్ఞముతో, అభేద భావముతో ఆరాధిస్తున్నారు. జ్ఞానము కలిగిన తర్వాత భేదము చూపించకుండా అంతటే ఉన్నది ఆ నారాయణుడే అనే భావంతో ఆరాధిస్తుంది. వీళ్ళు తక్కువ వాళ్ళు ఎక్కువ అనే మాటలు మాట్లాడకుండా, ఎవరితోనూ ఏ ప్రాణితోనూ భేద దృష్టితో చూడకుండా, భేదాలు పాటించకుండా, మేము గొప్ప మిగతా వాళ్ళు తక్కువ అనే పద్ధతులు, అలాంటి వ్యవహారాలు ఏమి చేయకుండా జ్ఞానము కలిగి ఉండి ఆ పరమాత్మ సర్వత్రా నిండి ఉన్నాడు అని ఎరుక కలిగి ఉండి అందరిలోనూ అంతటిలోనూ ఆ పరమాత్మని చూసుకుంటూ పరమాత్మను ఆరాధించడం అనేది అభేద భావముతో ఆరాధించడం. అంతేకాని ఈ ఇద్దరు దేవుళ్ళకు భేదం లేదండి, మిగతా వాళ్ళకు భేదం ఉందండి. మా దృష్టిలో ఈ దేవుళ్ళు ఇద్దరికి భేదం లేదండి, కులాల్లో భేదం ఉందండి. వాడు తక్కువ కులము, ఇది ఎక్కువ కులం. వాళ్ళని దూరంగా ఉంచారు, మమ్మల్ని దగ్గరగా ఉంచారు. దేవుళ్ళలో భేదం లేదండి, మాకంతా ఒకటే. మనుషుల్లో మాత్రం భేదం ఉంది. వాళ్ళు శాస్త్రాలు చదవకూడదు, మేమే చదవాలి. అభేద భావం అంటే అది కాదండి. స్వామి ఏం చెప్తున్నాడో భగవద్గీతలో గమనించారు. జ్ఞాన యజ్ఞముతో జ్ఞానము కలిగి ఉండి అంతటా పరవాసుదేవుడే నిండి ఉండాడు అని ఎరుక కలిగి ఉండి ఎవరి పట్ల భేదము చూపించకుండా అంతా నేనే అని భావించి అభేద భావముతో నన్ను ఆరాధిస్తున్నారు జ్ఞానయజ్ఞము ద్వారా. ఇది స్వామి చెప్తుంది. ఇది అభేదము అంటే. మరికొందరు అనంత రూపములతో ఒప్పిడిన విరాట్ స్వరూపమును పృథక్ భావముతో ఆరాధించుచుందురు. పరమాత్మ ఒక్కడే, పరమాత్మ ఆత్మస్వరూపుడే అన్ని ప్రాణుల్లోనూ ఉన్నాడు. ఈ విధంగా ఆత్మదర్శనం చేయడము, ఆ విరాట్ పురుషుడిని ఆరాధించడం అంటే. బహుధా అంటే వివిధ రకాల దేవతలను ఆరాధించడం, వివిధ రూపములతో. విశ్వతోముఖం అంటే విశ్వాకారుడు, జగమంతా నిండి ఉన్నవాడు, అలాంటి స్వామిని ఉపాసిస్తూ ఉంటారు. స్వామి విరాట్ స్వరూపంలో సకల దేవతలు ఉంటారు కాబట్టి ఆ భావనతోటి సకల దేవతలను ఉపాసిస్తూ ఉంటారు. అనంత రూపములతో పడిన విరాట్ స్వరూపమును పృథక్ భావముతో ఆరాధించుచుందురు. స్వామి విరాట్ శరీరంలో ఎన్ని రూపాలు ఉన్నాయట? అనంత రూపాలు, లెక్కలేనన్ని, లెక్క పెట్టలేనన్ని రూపాలు ఉన్నాయి. దేవతలందరూ ఆ స్వామి శరీరంలో అంగాలుగా ఉన్నారు. 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో చెప్పుకుంటాం మనం. శాస్త్రం ఏం చెప్తుంది? సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఏ దేవతకు నమస్కారం చేసినా అది నారాయణుడికి చేరినట్లే. మరప్పుడు నారాయణుడికి నమస్కారం చేస్తే దేవతలందరికీ చేరుతుంది. నారాయణుడికి శరణాగతి చేస్తే దేవతలందరికీ శరణాగతి చేసినట్లే. అప్పుడు ఎవరిని ద్వేషిస్తామండి? ఎవరిని దూషిస్తామండి? వీళ్ళు తక్కువ వాళ్ళు ఎక్కువ అని కొరతలు ఎవరిని కొలుస్తామో చెప్పండి. నీ శరీరంలో నీ చెయ్యి తక్కువ, నీ కాలు తక్కువ, నీ ముక్కు తక్కువ, లేకపోతే నీ చెవులు తక్కువ, అన్నీ కావాలనుకుంటామా లేదా? శరీరంలో ఈ అవయవం నాకొద్దు అని తీసి పారేస్తామా, కోసి పారేస్తామా? విరాట్ పురుషుడైన శ్రీమన్నారాయణుడి శరీరంలో దేవతలందరూ అంగాలుగా ఉన్నారు. సమస్త బ్రహ్మాండములు, సకల జీవరాశులు అన్ని ఆ స్వామి శరీరంలోనే ఉన్నాయి. విశ్వం విష్ణుర్వషట్కార భూత భవ్య భవత్ ప్రభు. విశ్వం విష్ణు, విశ్వమంతా విష్ణువే. ఆ స్వామికి నమస్కారం చేస్తే సకల దేవతలకి అందరికీ సమస్త విశ్వానికి నమస్కారం చేసినట్లే. ఆ పద్ధతిలో పృథగ్భావంతో ఆరాధించడం అంటే అది. ఆ పరమాత్మనే కొందరు జ్ఞానులు జ్ఞానయజ్ఞము ద్వారా నిర్గుణ నిరాకార బ్రహ్మముగా ఆరాధిస్తారు. ఆ పరమాత్మని విరాట్ పురుషుడుగా దేవతలను, సమస్త ప్రాణులను, సకల జగత్తుని ఆ స్వామిలోని దర్శించి ఆరాధిస్తారు. భక్తితో ప్రేమతో ఒక అర్చామూర్తి, ఒక సాకార స్వరూపం నిరంతరము కీర్తిస్తూ నామస్మరణ చేస్తూ ప్రేమిస్తూ ఆరాధిస్తారు. ఈ పద్ధతులన్నీ కూడా సరైనవే. ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి. అది స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. చక్కగా మనం అర్థం చేసుకుని స్వామిని ఆరాధించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.